హాయ్ గాయ్స్, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు ఎటువంటి హడావుడి లేకుండా చికెన్ గ్రేవీ అండ్ పలావ్ తయారు చేసుకుందాం రండి. ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక బాండీ పెట్టుకుని దానిలో టూ స్పూన్స్ ఆయిల్, ఆయిల్ బాగా కాగిన తర్వాత దానిలో కట్ చేసిన ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దానిలోనే టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది బాగా మగ్గిన తర్వాత టొమాటో మిక్సీ పట్టేసుకుని ఆ మిక్సీ పట్టిన టొమాటో గ్రేవీని బాండీలో వేసుకుందాం. వేసుకుని అది బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా చికెన్ వాష్ చేసి పెట్టుకోవాలండి. ఆ వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని బాండీలో వేసేద్దాం. నేను చూపించాను కదా లివర్, ఆ లివర్ అంటే నాకు చాలా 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 ఇష్టం అండి. మనం సండే అనడం కన్నా మాకైతే నాన్ వెజ్ డే అండి సండే అంటే. మేము నా సండే వస్తే ముక్క లేనిదే ముద్ద దిగదా అంటారు కదా, మేము ఆ బ్యాచే. మీలో ఎంతమంది ఆ బ్యాచ్ ఉన్నారో కామెంట్ చేసేయండి. తర్వాత మనం రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసుకుందాం రండి. టూ స్పూన్స్ ఆయిల్ వేసి మసాలా దినుసులు వేసేసి దానిలో ఆనియన్స్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని బాగా తిప్పుకోవాలి. ఈలోపు కర్రీ చూద్దాం రండి. దానిలో కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసుకుని బాగా తిప్పుకోవాలి. తిప్పి తిప్పుకున్న తర్వాత మూత పెట్టేయాలి. నేను కాసేపు తిప్పుతుంటే అసలు నాని అస్సలు ఊరుకోవట్లేదండి. తిప్పనివయ్యా బాబు అంటే ఏ మగ్గాలి మూత పెట్టు అని అంటున్నాడు. తర్వాత దీనిలో మనం కొత్తిమీర పుదీనాను వేసేసుకుని కడిగిన బియ్యం వేసేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఇంకా ఉడికిపోయిద్ది అంతే. కర్రీ తీసేసి దాంట్లో కొంచెం మసాలాలు కూడా వేసేసి మిక్స్ చేసుకుని ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత దించేసుకోవడమే అండి. టేస్ట్ చాలా అంటే చాలా చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి. మొత్తం అయిపోయిన తర్వాత నానికి పెట్టాను. అది ఎలా ఉందో టేస్ట్ చెప్తాడు, మీరే చూడండి.